తెలంగాణలో అతి వేగంగా జరుగుతున్న పార్టీ ఫిరాయింపుల వెనక ఉన్న అదృష్ట శక్తి ఎవరు? ఇది సామాన్య ప్రజల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయం అంశం అవుతున్న విషయం. ఏ ఇద్దరు కూర్చున్నా మాట్లాడుకుంటున్న విషయం ఇది. అసలు దీని అనుకున్న అదృష్ట శక్తి ఎవరు? congress పార్టీకి ఆ శక్తి ఉందా? అసలు revanthreddyకి ఈ ఫిరాయింపులకు సహకరిస్తున్న వాళ్ళు ఎవరు? అసలు ఈ ఫిరాయింపులు జరుగుతుంది కూడా ఎక్కడి నుంచి జరుగుతున్నాయి? ఫిరాయింపు అవుతున్న వ్యక్తులు కూడా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? వీళ్ళందరినీ కనుక మనం లోతుగా పరిశీలించినట్టయితే దీని అదృష్ట శక్తి తెలంగాణ బార్డర్ దాకా వెళ్తుంది, తెలంగాణకి అసుంటపోయి. దీని వెనుకున్నది ఖచ్చితంగా మీరు చూస్తే వచ్చి రాకముందే, నెల రోజులు దాటకముందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrabaabu Naidu గారు ఒక లేఖ రాసి revanthreddy గారు మన ఇద్దరం కూర్చుందాం అన్నాడు. ఎస్, నేను కూడా సిద్ధమని చెప్పి ఈయన ఒక లేఖ రాశాడు. ఈ రెండు లేఖల యొక్క సారాంశం ప్రజాభవన్లో మీటింగు, ఇద్దరు కూర్చున్నారు, ఏమేమో జరిగినాయి, ఏమేమో బయటకు వచ్చినాయి. టీటీడీలో వాటర్ అడుగుతా అంటాడు ఈయన, లేదు సముద్రం తీర ప్రాంతంలో అడుగుతున్నా అంటే సముద్ర సగభాగం కోసుకొచ్చి కేక్ కట్ చేసుకుని తీసుకొచ్చి హైదరాబాద్లో పెడతారో ఏమో. మరి ఇక్కడ ఈ అన్ని డిమాండ్లు ముందుకు వచ్చాయి. అంటే ఏదో పోరాటం జరుగుతుందని. చివరికి దాని వెనకున్న కుట్ర కూడా బయటపడింది. ఏంటయ్యా అంటే 7 మండలాలని 5 గ్రామాలకు కుదించి ఒక మంత్రి లేఖ రాస్తే ఆడ కూర్చున్నప్పుడు కొంతమంది మీడియా వాళ్లతో, వాళ్ళకు అనుకూలమైన మీడియా వాళ్ళతో 5 గ్రామాల సంగతి ఏంటి, 5 గ్రామాల సంగతి ఏంటి, 5 గ్రామాల సంగతి ఏంటి అని అడిగిచ్చారు తప్ప ఆ 7 మండలాల సంగతి ఏంటి అనే పదాన్ని రానివ్వకుండా జాగ్రత్త పడ్డారు. అంటే 7 మండలాలు అప్పనంగా పోతేపోయినాయి, కానీ ఆ 5 గ్రామాలు మాత్రం అనే పదాన్ని తీసుకొచ్చి మేమేదో సాధించినాం అనే దాన్ని ఓ కుట్రని బయటకు తీసుకొచ్చే చర్య చేశారు. అది అయిపోయిన వెంటనే ఒక మంత్రి chandrabaabu Naidu గారి ఇంటికి పోయి మళ్ళీ మంత్రితో చర్చలు జరిగినాయి. అది అయిపోయిన తెల్లారి కొంతమంది ఎమ్మెల్యేలు పోయి ఆయన ఇంటికాడ కూర్చున్నారు, మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీతో అనుబంధంగా ఆ రోజుల్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడు మనం వాళ్ళందరి మీద ఆరోపణలు చేయక్కర్లేదు, కానీ ఒక వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం మాత్రం chandrabaabu Naidu చేస్తూ ఉన్నాడు. వెంటనే మేము తెలంగాణలో నెక్స్ట్ ఎన్నికల్లో అధికారంలో రాబోతున్నాము అని ఒక ప్రచార కిందికి ఇండికేట్ చేశాడు. రాబోతున్నామంటే అర్థం ఏంటి? తెలుగుదేశం పార్టీ ఇప్పుడు రావడానికి అవకాశం లేదు, కానీ వయా congress అవకాశం ఉంది అని చెప్పి ఒక ఇండికేషన్ కిందికి చేశాడు. అందుకని అందరూ కాంగ్రెస్లోకి వెళ్ళాలట, కాంగ్రెస్లో నుంచి మళ్ళీ అప్పటికి తెలుగుదేశంలోకి వద్దురు, ముందు కాంగ్రెస్లో మీరు షెల్టర్ తీసుకోండి, మంచిగా ఫ్రెష్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీకి వద్దురని ఒక రకమైన వాతావరణాన్ని కిందికి ఇండికేట్ చేశాడు. అంటే మొదటి నుంచి చర్చల్లో ఉన్నది అసలు revanthreddy congress పార్టీకి ముంచేస్తాడు అని ఒక చర్చ ఉంది. రెండోది, ఖచ్చితంగా చేర్చుకున్న తర్వాత ఈ కొత్త వాళ్ళందరినీ వీళ్ళందరినీ కలిపి chandrabaabu Naidu ఒకేసారి ప్లేట్ ఫిరాయించేసి ఇది congress ప్రభుత్వం కాదు తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పే రోజులు వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మరి ఇప్పటిదాకున్న అసలు congress వాళ్ళు, అంటే ఇప్పుడున్న congress గురించి నేను మొదటి నుంచి చెప్తున్నాను, అసలు congress, chandrabaabu congress, jagan congress, దొంగ congress, 3-4 కాంగ్రెస్లు ఉన్నాయి ఇక్కడ. దీంట్లో ఇవాళ ఇన్ని కాంగ్రెస్లలో తెలుగుదేశం congress అంటే chandrabaabu Naidu congress, revanthreddy congress, ఈ congress అంతా కనుక ఒకేసారి ప్లేట్ ఫిరాయిస్తే కాంగ్రెస్లో మిగిలేటప్పుడు చాలా తక్కువ. అందుకనే అసలు congress కనుక మేలుకోకపోతే మొదటికే మోసం వస్తుంది. అందుకని అసలు congress వాదులు అసలు ఏం జరుగుతుంది, ఈ ఫిరాయింపులు ఎందుకు జరుగుతున్నాయి, ఫిరాయింపుల వెనక ఎవరు ఉన్నారు, రాబోయే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అనే ప్రచారం ఎందుకు అవుతుంది, తెలుగుదేశం నుంచి వివిధ పార్టీలో చేరిన నాయకులు పోయి మళ్ళీ chandrabaabu నాయుడిని ఎందుకు కలుస్తున్నారు, అసలు దీని అంతా వెనక ఏం జరుగుతుంది అని ఒక వాతావరణాన్ని కనుక అసలు congress వాళ్ళు కనిపెట్టకపోతే మాత్రం మొదటికే మోసం వస్తుందనేది నేను ఖచ్చితంగా చెప్పగలను.